సంథింగ్ ఏదో అయింది. ఇక్కడ అయితే బ్రిడ్జ్ అయితే చాలా టైట్ అంటే టైట్ బ్రిడ్జ్ ఇది. వర్షం పడ్డది కాబట్టి బ్రిడ్జ్ పైన కూడా వాటర్ నిండుకున్నాయి.
అబ్బా, నడి రోడ్లో diesel అయిపోయింది. మొత్తం ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది, లారీలన్నీ ఆగిపోయినాయి.
Hello guys, welcome to our YouTube channel GANI TRUCK VLOGGER. Video అయితే చాలా ఇంట్రెస్టింగ్ అండ్ సస్పెన్సివ్గా ఉంది మన కర్ణాటక వెళ్ళే వ్లాగ్ అయితే. వీడియో అయితే మొత్తం చూసేసేయండి, నచ్చితే లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అయితే యాక్టివ్ చేసుకొని నేను పెట్టే వీడియోస్ ముందు ముందుగా మీకు అయితే వస్తాయి. ఇప్పుడు ఆఫీస్ నుంచి అయితే బయలుదేరినాం. diesel కూడా కొట్టించుకొని అంత అయిపోయింది. గ్రీస్ కొట్టించి టైర్లు పౌడర్ కొట్టించినాం కదా, అవన్నీ పనులు అయిపోగొట్టి ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. వర్షం అయితే తగిలింది, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నామో లేదో వర్షం అయితే మొదలైంది. కానీ ఇట్లా వర్షం పడితేనే బాగుంటుంది, ఎందుకంటే లారీ కదా, టైర్లు బాగా హీట్ అవుతాయి నార్మల్ టైంలో అయితే. ఇట్లా వర్షం పడితే చల్లగా ఉంటుంది వాతావరణం, మంచిగా జర్నీ అవుతుంది. మ్యాక్సిమం ఇట్లానే కూల్గా ఉండడం, ఇట్లా వర్షం పడడం మ్యాక్సిమం మంచిది. కానీ మరీ ఎక్కువ పడొద్దు, ఇట్లా పడితే ఏం కాదు. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం. ఇంకా ముందర మేము ఆగేవి మన స్టాప్స్ ఉన్నా ఏమున్నా ప్రతిదీ అయితే చూపిస్తాం. మేము ఒక ట్రిప్ ఎట్లా అయితే నార్మల్గా క్యాజువల్గా ఎట్లా పోతామో ఆగుకుంటా వాటర్ పట్టుకొని అది ఇది కొంటూ అది చేస్తుంటే వెళ్తాం కదా, అదైతే చూపిస్తా. నార్మల్గా క్యాజువల్గా ఎట్లుంటామో అదే చూపిస్తాను మీకు, చూడండి. ఇంకా ఎక్కువ అయిపోయింది. ఇక్కడ మనం మిర్యాలగూడ నుంచి రైట్కి మళ్ళాలి. ఇప్పుడు హైదరాబాద్ అన్న
చీన్ టపాక్ డమ్ డమ్.
జడ్చర్ల రోడ్డుకి అయితే మళ్ళాలి. ఇక్కడ మళ్ళీదైతే చూపిస్తా ఆగండి. వర్షం అయితే ఫుల్ ఫుల్ మరి చాలా పడుతుంది. ఇందాకైతే కొంచెం పడ్డ దాన్ని మురిస్తే అప్పుడే మురిసినట్టే. ముందర మురిసినాడు పండుగ ఏరియాడు అంటే మరి ఇదేనేమో. ఇట్లే వాడాలనన్నా అంతకు డబ్బులే పడుతుంది. ఈ లోకంగా అది అంతేలే, మనకు కావాల్సింది రాదు, వద్దన్నదే మనకు వస్తుంది. బ్రిడ్జ్ కింద అయితే ట్రాఫిక్ మరీ చాలా ఎక్కువ ఉన్నది. వాన వర్షం పడుతుంది, అందరు ఆగిరు, అందుకనేసి కెమెరా అయితే ఆఫ్ చేసిన, బండి మలపడానికి రాదని. ఇట్లుంది పరిస్థితి. ఇట్లా వర్షాలు పడ్డప్పుడు అయితే మనం చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే మన పెద్ద బండి కాబట్టి మన స్పీడ్కి వెళ్ళే వరకు అలా అట్లా కారు పోతేనే వాటర్ అట్లా పడుతున్నాయి, మన బండి పోతే ఇంకా చాలా ఎక్కువ పడుతుంది. ఎవరి మీద పడ్డా సీరియస్ అయ్యి ఫైటింగ్లు కొట్టడానికి మరీ వస్తారు. మనం లారోళ్ళం కాబట్టి ఇంకా అంతే, మొత్తం ఇట్లా ఉంటుంది. ఇంకా దీనిలో ఎక్స్ప్లోర్ చేయడానికి స్పెషల్గా అయితే ఏమి ఉండదు. మన స్పెషల్ క్యారెక్టర్స్ ఎంటర్ అయినప్పుడు మళ్ళీ వీడియో అయితే ఆన్ చేస్తాను, చూడండి. వర్షం అయితే టోటల్గా మళ్ళీ తగ్గిపోయింది, ఏం తెలియనట్టు నార్మల్ అయిపోయింది. అంటే ఇక్కడ పడలేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ పడలేదు, అక్కడ పడుతుంది ఇంకా, కానీ ఇక్కడ పడతలేదు. ఇక్కడ లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి, గ్రీనరీ ఫీల్డ్స్ మొత్తం వర్షంలో. ఇటు సైడ్ మ్యాక్సిమం రైస్ మిల్ కూడా ఇక్కడనే చాలా ఉంటాయి. మన మహబూబ్ నగర్ డిస్టిక్ మన సైడ్ పండించే రైస్ వడ్లు కూడా మ్యాక్సిమం ఇటు సైడ్ అయితే ఎక్కువ వస్తాయి. ఇక్కడ రైస్ మిల్లులు ఇవే ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఎక్కువ ఇవే పండిస్తారు, వరే పండిస్తారు.
గారెలు అయితే కొనుక్కున్నా, మిర్యాలగూడలో గారెలు కొనుక్కున్నా, బాగున్నాయి అనేసి టైంపాస్ అయితే అనేసి గారెలు అయితే తినుకుంటా మెల్లగా బండి తోలుతున్నా. ఇంకా నిదానంగా వెళ్ళిపోదాం. మార్నింగ్ వరకు అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళాలి. ఇంకా చూద్దాం ఎట్లా అయిద్దో. ఏమో అయింది, సంథింగ్ ఏదో అయింది.
Few moments later.
అక్కడైతే బైకులని దానిలో పోలీసు వాళ్ళు అయితే ఆపుతున్నారు. అందరు ఇక్కడనే ఆపుతారు బైకుల వాళ్ళు అయితే. కొద్దిసేపు ఉండండి, నేను చూపిస్తాను. అక్కడ పోలీసు వాళ్ళు ఆపుతారని అందరూ అయితే ఇక్కడనే సైడ్కి ఆపుకుంటారు. బైకుల వాళ్ళు, పేపర్స్ ఉన్న వాళ్ళు, హెల్మెట్ ఉన్న వాళ్ళు అయితే వెళ్తారు. కానీ బండ్లు, బులోరలు, ట్రాక్టర్లు అన్నీ ఉంటుంది కదా. అంటే మనం విలేజ్లలో ట్రావెల్ చేసేటప్పుడు, మనం ఇక్కడ ఇక్కడ ట్రావెల్ చేసేటప్పుడు అవన్నీ మ్యాక్సిమం పెట్టుకోము వాళ్ళు. అందుకనే ఆపి మన ఫైన్ వేస్తారు అనేసి ఇక్కడనే దూరం అయితే ఆపుకుంటున్నారు అందరూ. ఇక్కడ చూడు లొకేషన్ చూడు ఎట్లుంది, చెట్లు మాత్రం జబర్దస్త్ అంటే జబర్దస్త్ లొకేషన్ ఇదైతే. ఊరి పేరు కూడా అట్లే ఉంది, ముకుందాపురం అంట. ఈ రోడ్ అయితే మ్యాక్సిమం మంచిగానే ఉంటుంది మొత్తం లొకేషన్స్. ఇంకో ఇక్కడ కూడా గ్రీనరీ ఫీల్డ్స్, మొత్తం వర్షంలే. చాయ్కి అయితే ఇప్పుడే ఆపిన, టీ బ్రేక్ తీసుకుందాం అని మధ్యలో ఒకటి చిన్న టీ బ్రేక్ తీసుకొని మళ్ళీ బయలుదేరదాం. ఇక్కడ అయితే చాయ్ షాప్ ఉంది, చూపిస్తే. ఇంకా అన్న వేరే వెనకాల లారీ, రెండు లారీలు వెళ్తున్నాం జత పైన. ఆ లారీ అన్న వచ్చేంత వరకు అయితే వెయిట్ చేసి టీ తాగేసి వెళ్ళిపోదాం. టైర్లు అయితే చెక్ చేసుకోవాలి ఇప్పుడు. టైర్లు చూసుకోవాలి ఎప్పుడు అప్పుడు హీట్ అయినాయా లేదంటే ఏంది మన రాళ్ళు ఇరికినా ఇట్లా రాళ్ళు అవి ఉంటాయి. చిన్న చిన్న రాళ్ళు ఏం కాదులే, కానీ పెద్ద పెద్ద రాళ్ళు తీసుకోవాలి. ఇట్లా పెద్ద పెద్ద రాళ్ళు ఏమైనా ఉంటే పెద్ద పెద్ద రాళ్ళు అయితే తీసుకోవాలి. ఇవి ఇంత పెద్ద రాళ్ళు, ఇంకో ఇంత ఇంత పెద్ద రాళ్ళు ఇరికినప్పుడు ఏమవుతుందంటే ఇంకో రాయి దీని మీద గుచ్చుకున్న వరకు అది లోపలికి పోయి పంక్చర్ అయిపోద్ది. అట్లయితే రాళ్ళు అయితే చూసుకోవాలి. ఇట్లా ఆగినప్పుడల్లా చూసుకొని టైర్లు హీట్ అయినా ఏంది అనేది చూసుకోవాలి. ఇది మన బండి లోడ్ అయితే ఓవరాల్గా ఇది. ఇట్లా పెద్ద పెద్ద రాళ్ళు ఇరుకుతాయి, ఇబ్బంది పెడతాయి. అట్లే బోల్టాలు కూడా దిగుతాయి. రాళ్ళ కోసం అని కాదు కానీ mainly first of all check చేసుకోవాల్సింది బోల్టాలు ఏమైనా దిగితే పంక్చర్లు అవుతాయి కాబట్టి ఫస్ట్ చెక్ కొంచెం ఇట్లా ఆగినప్పుడల్లా చెక్ చేసుకుంటే అవి ఏమైనా దిగినే ఉంటే మనం తొందరగానే తీసేయడానికి ఛాన్స్ ఉంటుంది మనకైతే. ఇది మన బండి అయితే ఓవరాల్గా లుక్ అయితే ఇది మన బండి. ఆ డ్రైవర్ నాకైతే కాల్ చేద్దాం, ఎక్కడ వస్తున్నా అడుగుదాం.
బతకనీకి చదువెందుకు బిడ్డా, దిమాకుండాలే, గుండెల్లో దమ్ముండాలి.
లాగిన ప్రతిసారి అయితే బోల్టాలు అవి ఇవి గుచ్చుకుంటాయని అయితే చెక్ చేసుకోవాలి మనం. రాళ్ళు ఏమున్నా ఇట్లా రాళ్ళు అయితే తీసుకోవాలి. మేమని కాదు, ఏ డ్రైవర్ అయినా అంతే చెక్ చేసుకోవాల్సిందే, తప్పదు అది. హెల్పర్ ఉంటే హెల్పరే చెక్ చేస్తాడు, కానీ మేము సింగిల్ సింగిల్ కాబట్టి మేమే చూసుకోవాలి. జర ఓపిక పెట్టుకోవాలి. ఇంత పెద్ద బండి నడిపినప్పుడు అన్నిటికీ ఓపిక ఉండాలి. వాన పడ్డది, వాన నీళ్ళ. మా టీ బ్రేక్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ బయలుదేరుతున్నా. అన్న అయితే నన్ను ముందర వారా, నువ్వు వెనకాల వస్తాను అంటున్నాడు. నేను ముందర వెళ్ళిపోతున్నా, అన్న నా వెనకాలనే వస్తాడు. మళ్ళీ నన్ను ఆగినప్పుడు మళ్ళీ ఆగుతాం, టీకో దేనికన్నా ఆగుతాం కదా, అప్పుడు మళ్ళీ ఇద్దరం కలుసుకుంటాం. ఇంతే జర్నీలో ఒకరు ముందర ఒకరు వెనకాల ఉంటారు. నేను ముందర వెళ్తున్నా, అన్న వెనకాల వస్తున్నాడు. ముందర ఇప్పుడు మల్లేపల్లి దగ్గరికి అయితే వచ్చినాం మేము. ఇంకా కొంచెం ఒక ఈ నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ వెళ్తే మల్లేపల్లి. మల్లేపల్లి నుంచి లెఫ్ట్ పోవాలి మనం. లెఫ్ట్ పోతే దేవరకొండ, మన కల్వకుర్తి రోడ్, అది కల్వకుర్తి జడ్చర్ల రోడ్డు. ఇంకా అక్కడ మళ్ళీ తర్వాత స్ట్రేట్ ఒకటే రోడ్, ఇంకా మనం ఎక్కడ మళ్ళేదే లేదు. ఇక్కడ మల్లేపల్లి కాడ మళ్ళీ ఇక్కడ మల్లేపల్లి దగ్గర మీకు చూపిస్తా. చివరాస నుంచి రైట్ పోతే నల్గొండ రోడ్డు, మీకు అదైతే ముందర వెళ్ళిన తర్వాత చూపిస్తా. ఇంకా మల్లేపల్లి దగ్గరికి అయితే వచ్చినాం. ఈ నుంచి మన జడ్చర్ల అయితే 97 కిలోమీటర్స్ ఉంది. ఇంకా ఇక్కడ బాగా ఈ రోడ్లో అయితే బ్రేక్ కట్టలు చాలా అంటే చాలా పెట్టిరు. ఒకప్పుడు పెద్ద లేకుండా ఉండే, కానీ పెద్ద పెద్ద బ్రేక్ కట్టలు పెట్టిరు. ప్లస్ ఆ బ్రేక్ కట్టల పైన వైట్ లైన్స్ అని ఉంటాయి. చిన్న చిన్న దానిపైన వైట్ లైన్స్ ఉంచారు, కానీ పెద్ద పెద్ద దానిపైన వైట్ లైన్స్ పెట్టలే, ఏం పెట్టలేదు. అట్లుంటే డేంజరు. ఇప్పుడు మాకంటే పెద్ద బండ్ల కంటే లైట్లు పెద్దగా ఉంటాయి, మేము ఫాగ్ ల్యాంపులు పెడతాం కాబట్టి మాకు మంచిగా అవుపిస్తుంది. కానీ వేరే వాళ్ళకైతే ఇబ్బంది కాదు. బైక్ పైన వెళ్ళేటోళ్ళు స్పీడ్గా పోయేట అట్లా యాక్సిడెంట్లు చాలా అవుతాయి. ఏంటంటే అట్లా బ్రేక్ కట్ట పెట్టినప్పుడు ఆడ రెడ్ చిన్న లైట్ రేడియం లైట్ లాగా ఉంటుంది, ఆ లైట్ అన్న పెట్టాలి, అంటే వైట్ లైన్ అన్న పెట్టాలి. కొంచెం అవగాహన అనేది వస్తుంది ఇక్కడ బ్రేక్ కట్ ఉంది అనేసి. నార్మల్గా ర్యాండమ్గా ఎవరైనా స్పీడ్గా వెళ్ళారు అనుకో, ఆ బ్రేక్ కట్టల పైన జంప్ అయ్యే వరకల్లా బండి అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోద్ది. మాకేం కాదు, ఈ పెద్ద బండ్లకి ఏం కాదు, ఒక్కొక్కసారి తప్పించినా ఏం కాదు, బ్రేక్ కట్టలు స్లో చేసినా ఏం కాదు, కానీ మాకేం రిస్క్ ఉండదు. కానీ బైక్ పైన వెళ్ళేటోళ్ళకి, కార్లలోకి బాగా రిస్క్ అవుతుంది దానివల్ల. వెళ్తేనేమో మాల్ రోడ్డు, మాల్ అటు సైడ్ వెళ్తుంది. ఇక్కడ నల్గొండ రోడ్డు, ఇది మనం మళ్ళీ ఇప్పుడు జడ్చర్ల రోడ్డు.
మల్లెపల్లి అయితే దాటుతున్నాం ఇప్పుడు. కొండ మల్లెపల్లి అంటారు కానీ నార్మల్గా మల్లెపల్లి అనే పిలుస్తారు ఊరు. మల్లెపల్లి అయితే దాటుతున్నాం. ఇట్లా ప్రతిదీ అయితే చూపిస్తా మ్యాక్సిమం. ఒకవేళ వీడియో లెంగ్త్ ఎక్కువైనా 2 పార్ట్స్గా అయితే చేస్తా నాకు తెలిసి. లెంగ్త్ తక్కువ అయితే ఒక 20 మినిట్స్ లోపు అయింది అనుకో ఒకటే వీడియోలో పెడతా. మ్యాక్సిమం తక్కువ కావడానికి అయితే ట్రై చేస్తా, అన్ని క్లిప్స్ అయితే కవర్ చేస్తా. అయితే ట్రై చేస్తా, అన్ని క్లిప్స్ అయితే కవర్ చేస్తా. చూద్దాం ఎట్లా అయిద్దో. ఇంకా మనమైతే ఇంకా చాలా దూరం వెళ్ళాలి. మధ్యలో మధ్యలో పెద్ద పెద్ద స్టేజ్లు అయితే చూపిస్తా ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇప్పుడు మన మల్లెపల్లి తర్వాత కల్వకుర్తి, ఇందాక కూడా మధ్యలో చాలా ఊర్లు వచ్చినాయి కానీ అవన్నీ చూపించాలంటే లెంగ్త్ చాలా పెద్దగా అయిపోద్ది. అందుకని పెద్ద పెద్ద స్టేజ్లలో ఏమన్నా మెయిన్గా మనకు తెలిసింది వేరే వాళ్ళకి తెలియంది అని ఉంటుంది కదా, దాని గురించి మాత్రం ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తాం. మళ్ళీ మిడ్జిల్ దగ్గరికి అయితే వచ్చినాం మనం ఇప్పుడు. ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయింది, చాలా అంటే చాలా పడుతుంది. నేను కొంచెమే పడుతుందేమోలే అనేసి స్టార్ట్ చేయలే కానీ చాలాసేపు అవుతుంది. ఏ ఊరు మనం ఆ బోయినపల్లి దగ్గరికి అయితే వచ్చినాం. బోయినపల్లి దగ్గరికి వచ్చినాం, ఫుల్ వర్షం అంటే ఫుల్ వర్షం, రోడ్లు కనిపించకుండా ఇంకో మీకే ఏం కనిపిస్తలేదు, ఇంత డేంజరస్గా అయితే వర్షం పడుతుంది. 4 ఇండికేటర్ వేసుకొని మెల్లగా అయితే వెళ్తున్నా బండి. మనం గంగాపూర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. గంగాపూర్లో అయితే ఒకసారి స్టాప్ అయితే చేద్దాం. అక్కడ మా మామ షాప్ దగ్గర వెళ్ళి మా మామతో చాలా రోజులు అయింది కదా, 4 మంత్స్ నుంచి అయితే ఇంటికి రాలేదు. సో మా మామతో నాకు కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఎవరైనా ఫ్రెండ్స్ కలిస్తే మా ఊరి దగ్గర మా ఫ్రెండ్స్తో నాకు కూడా కొద్దిసేపు టైం స్పెండ్ చేసి అయితే మళ్ళీ బయలుదేరదాం. వర్షం అయితే చాలా అంటే చాలా ఘోరంగా హెవీ రెయిన్ పడుతుంది బాగా. కార్ అతనికి ఏం కనిపించక సైడ్కి అయితే ఆపుకుంటున్నట్టున్నాడు. ఫోన్లో ఏం కనిపిస్తుందో ఏం కనిపించదు అనుకున్నా కానీ బాగానే కనిపిస్తుంది మనకి. ఇట్లా వ్యూ ఉన్నంత వరకు ఇప్పుడు మీకు మొబైల్ అయితే కనిపిస్తుంది కదా, ఇట్లా వ్యూ ఉన్నంత వరకు అయితే వెళ్ళాలి. మరీ ఇంకా ఎక్కువ హెవీ అయిందనుకో బండి ఆపేసేయాలి, సైడ్కి ఆపేసేయాలి. ఎక్కువ అయితే సాహసాలు చేయొద్దు వర్షంతోనా దేనితోనా కానీ, ఇది మళ్ళీ పెద్ద బండి కదా, ఎక్కువ సాహసాలు అయితే చేయొద్దు. ఇప్పుడు మనకు అంత మంచిగా వ్యూ ఉంది, ఇప్పుడు ఫాగ్ ల్యాంపులు ఉన్నాయి కాబట్టి ఇంత ప్రశాంతంగా అయితే నేను వెళ్తున్నా ఇంత వర్షానికి కూడా. ఒకవేళ ఇదే మనకు వ్యూ లేకుండా మొత్తానికే బంద్ అయిపోయింది అనుకో, ఏం కనిపించకుండా పడుతుంది అనుకో మరీ డేంజర్గా, సో ఆపేసేయాలి. ఏం కాదు, ఒక హాఫ్ అన్ అవర్ ఆపినా గంట ఆపినా ఒక 10 నిమిషాలు మన మూమెంట్ బట్టి ఆపినంత మాత్రాన ఏం కాదు. మా అంటే ఒక గంట సేపు లేట్ కావచ్చు అంతేగాని సేఫ్గా అయితే మళ్ళీ మనం జర్నీ అయితే స్టార్ట్ చేసుకుంటాం కదా. అద్దం మీద అయితే ఫాగ్ వచ్చింది మొత్తం, ఒక నిమిషం తుడుచుకోవాలి.
ఇట్లా వర్షాలు పడ్డప్పుడు అయితే ఆ టెంపరేచర్ వల్ల అద్దం మీద అయితే ఫాగ్ వస్తుంది. కూల్ టెంపరేచర్ అయిపోతుంది కదా, ఫాగ్ అయితే వస్తుంది అద్దం మీద పక్క. ఎప్పటికప్పుడు అయితే నీట్గా తుడుచుకోవాలి. తుడుచుకుంటే మనకు జర మంచిగా ఉంటుంది. మా సైడ్ మిర్రర్స్ అయితే ఏ మాత్రం కనిపిస్తలేవు. ఫోర్ ఇండికేటర్ వేసుకొని పోతున్నాం. మిడ్జిల్ అయితే వచ్చినాం మనం, మిడ్జిల్ దగ్గరికి. ఇదే మిడ్జిల్. ఇక్కడ అయితే తగ్గింది కొంచెం, అది మరీ అంతేం లేదులే. ఇక్కడ కొంచెం తగ్గింది, మంచిగానే ఉంది. వాటర్ బాగున్నాయి, ఎవరు లేరు కాబట్టి సో వెళ్ళొచ్చు ఏం కాదు. మీకైతే చూపించడానికి లేదు, వేరే ఇంకో పర్సన్ ఉంటే మాత్రం మీకు మంచిగా ఇంకా చాలా మంచిగా చూపిస్తుంది. బోర్డ్స్ అయితే ఇట్లా పెట్టినప్పుడు ముందు జాగ్రత్త చూసుకొని కొంచెం స్లోగా అయితే రావాలి, బండి మళ్ళీ లేదంటే చూసుకొని కొంచెం ముందు జాగ్రత్తగానే స్లోగా వస్తే బండి అనేది సింపుల్గా కట్ అయిపోతుంది. చాలా రెయిన్ పడుతుంది. ఇంతసేపు టైర్లు హీట్ అయినందుకు ఈ వర్షానికి రెండింటికి సరిపోయింది. జర్నీ అయితే మంచిగా యథావిధిగా సాగుతుంది. సరే ఫ్రెండ్స్, మళ్ళీ చూపిస్తా ముందరికి వెళ్ళిన తర్వాత. ఊరు దగ్గరికి అయితే వచ్చినా కానీ ఫుల్ వర్షమే తగిలింది ఈడ కూడా, మా ఊరు దగ్గర కూడా. మా మామ షాప్ దగ్గర అయితే ఆగుదాం కొద్దిసేపు ఆగి అక్కడ టీ తాగేసి బయలుదేరదాం మళ్ళీ. ఇదంతా మా ఊరు. మా ఊరికి చాలా రోజుల తర్వాత వచ్చినందుకు ఆనందం అవుతుంది. కానీ ఇప్పుడు ఎవరిని కలవను, ఫ్రెండ్స్ని కలిసిన ఏం కలవను. ఇంత టైం అయింది కదా, వాళ్ళు పడుకుని ఉంటారు. ఇప్పుడు వాళ్ళని లేపడం ఎందుకు అనవసరంగా. ఇప్పుడు వర్షానికి వాళ్ళు వచ్చి అంత రిస్క్ ఎందుకు మళ్ళీ, అందుకనేసి నేనంతట నేనే ఆగి వెళ్ళిపోతా. కొద్దిసేపు ఆగి ఇక్కడనే మా మామ షాపు, ఇక్కడ కొద్దిసేపు ఆగినాం అనుకో చలో వెళ్ళిపోదాం అంతే. ఉందా బళ్ళారి ఉందా అర్ధరాత్రి నీకే బండి.
నాని ఇట్లా ఎందుకు?
ఇంకో మా ఫ్రెండు బాయ్, నువ్వే ఇక్కడ వచ్చేది, నువ్వు కాదు. ఏడుకోతారు ఏదో ఒకటి తీసుకొని రాపో, అన్నం తెచ్చి అంత నాకేం పని లేదు. కానీ కొడుతుండు శరత్ గారు నేషనల్ డ్రైవర్ అయింది అంతే. కటింగ్లు బాగానే కొడుతుండు రోడ్ల మీద, డిస్క్ బ్రేకులు కొడుతుండు మామూలుగా కాదు.
వామ్మో ఇట్లా ఉంది కదా అయ్యా ఇది. అమ్మ ఓ నాయన ఇదేమద్రు.
ఊరు నుంచి అయితే బయలుదేరి వచ్చేసిన. అక్కడ అన్నీ అయితే తీయలే, మా ఫ్రెండ్స్తో మాట్లాడడానికనే సరిపోయింది టైం. అందుకనేసి వీడియో అయితే ఆడ ఎక్కువ తీయలే, కొన్ని కొన్ని తీసిన. అవి మాత్రం జస్ట్ క్లిప్స్ క్లిప్స్ అప్లోడ్ చేస్తా. అవి అయితే జడ్చర్లకు అయితే ఎంట్రీ అవుతున్నా. చాలా రోజులు అవుతుంది జడ్చర్లకు రాక కూడా. ఒక 4 మంత్స్, ఇంకా 4 మంత్స్ 4 మంత్స్ మళ్ళీ మళ్ళీ అంటుంటే గలీజ్ ఉంటుంది, కానీ 4 మంత్స్ అవుతుంది అంతే, అవుతుంది అంతే. జడ్చర్లలో అయితే రోడ్ల పరిస్థితి ఇది, మొత్తం గుంతలు గుంతలు అయిపోయినాయి. నేను వచ్చేటప్పుడు అయితే ఈ కంకర పోసిరు కానీ గుంతలు గింతలు ఏం కాలేవు. ఇప్పుడైతే డైరెక్ట్ గుంతలు గుంతలు అయిపోయింది రోడ్ అంతా. ఎవరో కార్ ఆయన రాంగ్ రూట్లో రావాలి, రైట్ సైడ్కి వెళ్ళి వస్తుంది. చర్చ్ ఉంటుంది right side, degree college, BRR degree college. ఇదే BRR degree college. Road అయితే కటింగ్ అయిపోయింది ఈడ కూడా. వెనకాలనే అన్న అయితే వస్తున్నాడు, వెంకటేష్ అన్న బండి కూడా వెనకాలనే వస్తుంది. ఇంకో మన వెనకాల అదే బండి వస్తుంది కాబట్టి రైట్ సైడ్ కరెక్ట్ కరెక్ట్ కనిపించదు కానీ అక్కడ వస్తుంది కదా అదే బండి, వెంకటేష్ అన్న బండి అది. ఈడైతే చేంజ్ అయిపోయింది ఇదంతా. ఈడనేమో చివరాస్తా కూడా, ఓ ఈడ మొత్తం అది మొత్తానికే తీసేసి డైరెక్ట్గా. బండి మీద అయితే మొత్తం నీళ్ళు ఆగినట్టున్నాయి, దిగిపోతున్నాయి ఒక్కొక్కటి. ఈడ మొత్తం సర్కిల్ ఉండే, ఆ సర్కిల్ కూడా తీసేసిర్రు. రోడ్డు అయితే మొత్తం చేంజ్ అయిపోయింది, మ్యాక్సిమం అంతా చేంజ్ అయిపోయింది, గుంతలు గుంతలు అయింది. ఇటు సైడ్ పోతే నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు రోడ్ అది. ఇక్కడ పోవాలి మనం, కొత్త బస్ స్టాండ్ రోడ్. ఈ బ్రిడ్జ్ కోసం, ఈ బ్రిడ్జ్ ఒక్కటి దానికోసము ఇదంతా పని. కొత్త బస్ స్టాండ్ దగ్గర అయితే పోతున్నాం ఇప్పుడు. గణేష్ బొమ్మ ఉంది కదా లైన్లో, లైన్ ఆడికిడికి అదే. ఇక్కడ లాడ్జ్, ఇక్కడ పాలబోతు, ఇక్కడ చికెన్ సెంటర్, ఇవన్నీ ఇంకా ఇంటికాడ ఉన్నప్పుడు ఇవే మనం ఏమన్నా కావాలన్నా తెచ్చుకోవాలన్నా ఇదంతా మా ఏరియా. ఇంకా మేము తిరగాలన్నా ఏం చేయాలన్నా ఇదే గల్లీలు, ఇవే కథలంతా.
ఇప్పుడైతే మేము దేవరకద్ర దాటి అయితే వచ్చినాం మరికల్ దగ్గరికి. మా నాన్న అయితే కలిసింది ఇక్కడ, ఇక్కడ ఉన్నాడు చూడండి మా నాన్న అయినా.
అడుగుల్ని నాకు నేర్పింది నువ్వు, లోటే లేని ప్రేమందించావు. నా లోకంలో తొలి నేస్తం నువ్వు, కన్నీరు లేని చిరునవ్వయ్యావు, తోడై నన్ను నడిపావు.
ఆపద గొడుగై కాపాడావు.
ఓకే గైస్, మా డాడీ అయితే వెళ్ళిపోతుండు. ఇంకా ఆయన కూడా అన్లోడ్కి వెళ్ళాలి. వడ్లు అయితే నింపుకొని వచ్చిండు, ఆయన కూడా వెళ్తాడు ఇంకా. Okay daddy, bye.
మనం రాయచూర్ దగ్గరికి అయితే వచ్చినాం, శక్తినగర్ దగ్గరికి. అక్కడైతే వీడియో బంద్ చేసిన అంటే మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత అయితే ఓపెన్ చేస్తున్నా. ఎందుకంటే ఈడ మన రివర్ అయితే వెళ్తుంటుంది కదా, మన బీచ్ పాల్ దగ్గర వెళ్ళే రివర్ అయితే ఈ నుంచి ఇక్కడ నుంచి వస్తుంది, పైకి సైడ్ నుంచి వస్తుంది. కానీ ఇక్కడ కూడా ఉంటుంది మన బ్రిడ్జ్ ఒకటి. ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్ ఉంటుంది, ఆర్టీఓ ఆఫీస్ దగ్గర డబ్బులు ఇచ్చేసి ఇప్పుడు అయితే వెళ్తున్నాం మనం. ఇంకా ఈ నుంచి ఇప్పుడు రాయచూరు, రాయచూరు తర్వాత మాన్వి, మాన్వి తర్వాత సింధనూరు, సింధనూరు నుంచి లెఫ్ట్ వెళ్ళాలి మనము, సిరుగుప్ప వెళ్ళాలి. సిరుగుప్ప అక్కడ దాకా. ఇక్కడ అయితే బ్రిడ్జ్ అయితే చాలా టైట్ అంటే టైట్ బ్రిడ్జ్ ఇది. చాలా జాగ్రత్త వాళ్ళు, రెండు లారీలు పాస్ అయితే ఇది కష్టంగా అంటే అయితే కానీ మ్యాక్సిమం ఇంకా జాగ్రత్తగా అంటే జాగ్రత్త చూసుకొని వెళ్ళాలి. సైడ్లో తగులుతాయి అటు సైడ్ ఇటు సైడ్. ఇంకా మ్యాక్సిమం మన జాగ్రత్తలో మనం వెళ్ళాలి. రివర్ అయితే చాలా ఫ్లో ఉంది, ఆల్రెడీ కనిపిస్తలేదు కానీ చూపించడానికి కనిపించదు కానీ చాలా ఫ్లో వెళ్తుంది. ఫుల్ వాటర్ ఉన్నాయి, నిండుగా ఉన్నాయి ఫుల్ వాటర్. ఈ వర్షం పడ్డది కాబట్టి బ్రిడ్జ్ పైన కూడా వాటర్ నిండుకున్నాయి. ఇది భయం భయంకరంగా ఉంది కానీ చెప్పాలంటే చాలా భయం వేస్తుంది బ్రిడ్జిని చూస్తుంటే. మీకు మంచిగా క్లారిటీగా కనిపిస్తుంది. ఓ బ్రిడ్జ్ నిండా మొత్తం వాటర్ ఉన్నాయి, జామ్ అయినాయి బండ్లు అయితే. చూద్దాం అనుకోవద్దు ఇంత టైట్ బ్రిడ్జ్లో కూడా వీడియో తీసుకుంటూ నడపడం అవసరమా అని అనుకోవద్దు. ఎందుకంటే నాకు వీలు అవుతుంది, ఈడ బండి వెళ్తుంది అనే మూమెంట్ ఉంది, వీడియో షూట్ అవుతుంది అని అనుకునే మూమెంట్లో మాత్రమే తీస్తున్నా. మ్యాక్సిమం అట్లా లేదు అంటే ఫోన్ తీసి పక్కలో పెట్టేస్తున్నా. అది ఎంత మంచి కంటెంట్ అన్నా కానీ ఏదన్నా కానీ. ఎందుకంటే బండి కన్నా ఎక్కువ అయితే ఏది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బండి కన్నా ఎక్కువ అయితే ఏది కాదు. ఈ బండి ఉంటేనే మనకి ఏదైనా ఆ వీడియోలు రావాలన్నా బండి కావాల్సింది ఏదైనా. సో ఫస్ట్ ప్రియారిటీ బండికే ఇవ్వాలి, బండి తర్వాతనే ఏదైనా సరే, వ్లాగ్స్ అయినా సరే ఏదైనా సరే. అందుకనేసి నాకు వీలైన కాడ మాత్రమే వీడియో తీస్తున్నా, లేదంటే లేదు బంద్ చేసేస్తున్నా. మన సింధనూరు మాన్వి రోడ్డు రెండు బండ్లు అయితే ఆపి టీ తాగడానికి అయితే వచ్చినాం, వెళ్తున్నాం. ఇవే మన రెండు బండ్లు. ముందర అయితే వెళ్తుంటే వెళ్తుంటే చూపిస్తాను. నైట్ కాబట్టి వర్షం కాబట్టి ఎక్స్ప్లోర్ చేయలేకపోతున్నా, ఏది చూపించదామన్నా క్లారిటీ లేదు కాబట్టి. ఇక్కడ చాయ్ షాప్ అయితే చాయ్ షాప్ కాడ చాయ్ అయితే తాగుదాం.
Few moments later.
Hello guys, good morning. Night అయితే వ్లాగ్ అయితే తీయలే, ఎందుకంటే ఫుల్ వర్షం పడుతుంది, ఆ రోడ్లో జర్నీ అయితే లేదు కాబట్టి వ్లాగ్ తీయలే. మ్యాక్సిమం ఒక 3:30 అట్లా అయింది. 3:30 పడుకొని మళ్ళీ 5 o'clock alarm పెట్టుకొని లేచి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసినాం. నేను ఇప్పుడు వెళ్ళబోయే అన్లోడింగ్ ఊరు పేరు సిరిగుప్ప. 15 కిలోమీటర్స్ ఉంటుంది సిరిగుప్ప అయితే ఇక్కడ నుంచి. మళ్ళీ కన్స్ట్రక్షన్ రోడ్ అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. కొంచెం దూరం రాగానే ఎన్నో ఒకతోన ఇట్లా కానాలు కట్టిర్రు, దాని కాడ ఇట్లా మట్టి పోసిర్రు, అయిపోయా.
ఏందో రోడ్లు వస్తలే, ఏం వస్తలే. కర్ణాటక వస్తే రోడ్లు వస్తలేవు, ఏం వస్తలేవు. నైట్ రోడ్లు ఉడవక మస్తు మస్తు అయ్యి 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 పండుకున్నా. లాస్ట్కి వస్తే నిద్ర వచ్చి. ఇంకా ఇప్పుడు కూడా ఇట్లే ఉంది పొద్దుెక్కిన తర్వాత కూడా. ఏం చేస్తాం. ఆ అన్న అయితే లైట్లు వేసి అడుగుతున్నాడు ఆర్టీఓ ఉన్నాడా అనేసి. డ్రైవర్స్ ఇచ్చుకున్న సిగ్నల్ అయితే అదే, లైట్లు వేసి ఇట్లా చేయి చూపిస్తారు మనని. చేయి చూపిస్తే మనం ఉన్నారా లేరా అని చెప్పాలి. మనకు డౌట్ ఉంటే మనం లైట్లు వేసి మనం అడగాలి, ఉన్నారా అంటే ఏం లేరా అని చెప్తాం అట్లా. ఇక్కడ కూడా మొత్తం గ్రీన్ అని గ్రీన్, ఇక్కడ కూడా వర్షం, మొత్తం వర్షం వర్షం వర్షం.
Summer night, wrapped up in those arms so tight.
మనం సిరుగుప్ప దగ్గరికి వచ్చినాక మళ్ళీ అయితే ఒక వాటర్ బ్రిడ్జ్ వచ్చింది. ఇక్కడ కూడా వాటర్ ఫుల్ ఫ్లో అవుతుంది. సేమ్ ఇది కూడా కృష్ణ బ్రిడ్జ్ లాగానే ఉంది.
అబ్బా నడి రోడ్లో diesel అయిపోయింది మొత్తం. ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది, లారీలన్నీ ఆగిపోయినాయి. సడన్గా అయితే అయిపోయింది. ఆ లెఫ్ట్ సైడ్ గుంజలోపు అట్లే నడి రోడ్ పైన అయితే అయిపోయింది. అది ఫేస్ అయితే ఇటు సైడ్ వచ్చింది కానీ బ్యాక్ అయితే రోడ్ సైడ్ ఉండిపోయింది. కట్ కాలేక కట్ అయ్యి ఆగిపోలేదు. సడన్గా వచ్చి ఆగిపోయే వరకల్లా అట్లే ఉండిపోయింది. బండ్లు అయితే జామ్ అయిపోయినాయి. నేను చూస్తూనే ఉన్నా, బట్ వీడియో అయితే రికార్డ్ చేయలేకపోయినా, సడన్గా అయిపోయింది కాబట్టి. అందుకని మళ్ళీ తీస్తున్నా. ఇక్కడ ముందే బాగలేదు రోడ్ అంటే బ్రిడ్జ్ పైన ఆగిపోయినా కరెక్ట్ ఎటు కాకుండా. ముందే రోడ్డు బాగాలేదంటే మళ్ళీ ఈడ diesel అయిపోయి జామ్ ఒకటి.
diesel అయిపోయినట్టుంది. వెనకాల అయితే బండ్లు అయితే చాలా అంటే చాలా ఆగినాయి ఒక్క బండి వల్ల. ఇంకో ఈ బండ్లు, ట్రాక్టర్లు అవి ఇవి చాలా అయితే చాలా ఆగినాయి. వీళ్ళ కాడికి పొలాల మధ్యలో ఒక ఇల్లు కట్టుకున్నారు, మంచి ఇల్లు కట్టుకొని వాటర్ ప్లాంట్ పెట్టుకున్నారు రోడ్డుకి. ఇంకో ఒక షెడ్, వాటర్ ప్లాంట్, ఇల్లులు, గోవులకు కూడా ఎంత మంచిగా కట్టారు, దోమలు కడకుండా, దోమలు పురుగులు వాలకుండా ఒక టెంపుల్ కూడా కట్టుకున్నారు ఈయనే. ఇంకా వీళ్ళ కాడికి చిన్న ఫ్యామిలీ లాగా లీడ్ చేస్తున్నారు. మన తాండాలు ఉంటాయి కదా, తాండాల లాగా సైడ్ అయితే వీళ్ళు కట్టుకున్నట్టున్నారు. కానీ ఇక్కడ లొకేషన్స్ అయితే బాగున్నాయి. కర్ణాటక అంటే నాకు నచ్చేది ఇది ఒకటే, ఈ లొకేషన్స్ కోసమే. అటు సైడ్ గుల్బర్గా రోడ్ సైడ్ వెళ్తే కూడా బాగుంటుంది. గుల్బర్గా నుంచి మన హుమ్నాబాద్ రోడ్ కూడా లొకేషన్స్ బాగుంటాయి. ఈసారి ఆ ట్రిప్ అవుతుంది కదా, అప్పుడు చూపిస్తా చూడండి. మస్తు అంటే మస్తు వ్యూ ఉంటుంది. ఇక్కడ చూడండి మొత్తం వర్షంలే, మంచిగా తాటి చెట్లు, వర్షన్లు, ఎంత బాగుంది చూడడానికనే. ఆ వ్యూవే సూపర్.
ఉంటుంది రోడ్లు ఒకటి డెవలప్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది కర్ణాటక. కానీ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాము. సిరుగుప్ప రిలయన్స్ పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వచ్చి ఆగని చెప్పారు అన్న వాళ్ళు. ఇదే రిలయన్స్ పెట్రోల్ బంక్. ఇక్కడికి అయితే వచ్చినాము. వాళ్ళకి కాల్ చేద్దాం. వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళు వస్తారు, అన్లోడింగ్ అనేది తీసుకెళ్తారు మనల్ని. ఇదే రిలయన్స్ పెట్రోల్ బంక్స్. ఇక్కడ సైడ్ కాపుకొని వాళ్ళకి కాల్ చేద్దాం. ఇట్లా ఆఫీస్ ఉందంట కానీ మనకు ఆఫీస్ ఏంటో తెలియదు కాబట్టి మనం అయితే కాల్ చేద్దాం. కాల్ చేస్తే వాళ్ళే వస్తున్నారు. రిస్క్. అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తారు మెల్లగా. ఇప్పుడే ఈ కవర్లు అయితే తీసి మడత పెట్టిన. పట్ట మడత వేసే వరకల్లా మస్తు మస్తు అవుతుంది పానం. బాగా మైనం పట్ట ఇది, బాగా అంటే బాగా హెవీ వెయిట్ ఉంటుంది. దీన్ని మడత చేసిన దాన్ని మాత్రం అట్లా పెట్టి పెట్టిన. మొత్తం ఒకే 1 పాయింటేనంట. అదృష్టం బాగుంది, ఎందుకంటే ఇక్కడ వచ్చినప్పుడు ఎవరు వచ్చినా 2-3 పాయింట్లు అయితే పక్క తీసుకెళ్ళారు వాళ్ళు, బళ్ళారి వరకు తీసుకెళ్ళారు అని చెప్పారు. కానీ నాకైతే ఒకటే పాయింట్ పడ్డది కాబట్టి తొందరనే లక్లో అన్లోడ్ అయిపోద్ది. అన్లోడ్ అయిపోయిన తర్వాత చూద్దాం. ఇంకా అయితే స్పాట్గా అన్లోడ్ అయిపోయింది. ఇంకో 3 నెట్లు ఉన్నాయి అంతే. నేను వచ్చి ఒక గంట కూడా కావట్లేదు, ఇంకా బండి అయితే అన్లోడ్ అయిపోయింది. హలో గైస్, వీడియో అయితే మొత్తం చూసేసారు కదా. వీడియో అయితే ఎలా ఉందో కొంచెం కామెంట్ రూపంలో నాకు తెలపండి. ప్లస్ వ్యూస్ అయితే బాగా వెళ్తున్నాయి కానీ ఒక లైక్ అయితే వేసుకోండి గైస్. లైక్ చేసుకుంటే కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది మనకి. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు ఫస్ట్ అయితే మీకు డైరెక్ట్ మీకే వస్తుంది పెట్టిన వెంటనే. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అయితే.